ఇవాళ ఇంట్లో బోల్డ్ అంత పని ఉంది, అన్నీ చేయాలి అని చెప్పేసి ఆఫీసుకి కూడా వెళ్లకుండా ఇంట్లోనే ఉన్నాను. మార్నింగ్ ఆఫీస్కి కనెక్ట్ అయ్యే లోపు అన్ని పనులు చేసేసుకొని ఒకేసారి lunch చేద్దాం అనుకున్నా. ఆకుకూర పప్పు చేశాను. సో అదొక్కటే ఏం తింటాము, సరే ఆమ్లెట్ వేసుకుందాము అని చెప్పేసి ఇంకా అందరికీ కలిపి ఆమ్లెట్ వేస్తున్నాను. ఏదో ఆలోచిస్తూ ఈ ఆమ్లెట్ని కూడా నల్లగా మాడగొట్టేశాను. బట్ అంత ఎక్కువ మాడిపోలేదు, కొంచెం ఓకే బాగానే ఉంది. ఆకుకూర పప్పు రెసిపీ అయితే ఈ వీడియోలో చూపించట్లేదు, నేను చాలాసార్లు వీడియోస్లో షేర్ చేస్తున్నాను. ఇంకా ఆకుకూరతో పప్పు తాళింపే చేస్తాను నేను ఎక్కువగా. నాకు వేరే రెసిపీస్ పెద్ద ఐడియా లేదు, మీకు తెలిసినది ఏదైనా వెరైటీగా ఉంటే చెప్పండి, నెక్స్ట్ టైం ట్రై చేస్తాను అండ్ వీడియో కూడా షూట్ చేస్తాను. పప్పులోకి ఆమ్లెట్, ఉప్పు మిరపకాయ, ఉప్పు చేప, ఇంకా అప్పడాలు లేదా వడియాలు బాగుంటాయి కదా, Best combination. నాకైతే ఫస్ట్ ఆమ్లెట్ ఇష్టం, తర్వాత అయితే ఉప్పు మిరపకాయ చాలా బాగుంటుంది. మీకైతే Best combination ఏది ఇష్టం కమెంట్ చేయండి. నేనైతే తినేసి ఆఫీస్కి కనెక్ట్ అయిపోయాను అంతే. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.